Ram Gopal Varma Vyuham cinema ఇవాళ రిలీజ్ కావాల్సి ఉందండి, కానీ కాలేదు. కాకుండా తెలంగాణ హైకోర్టు దాని మీద స్టే విధించింది. మూడు వారాల పాటు స్టే అమల్లో ఉంటుంది అని చెప్పింది. జనవరి పదకొండవ తేదీన మళ్ళీ ఈ కేసుకు సంబంధించిన విచారణ జరుగుతుందన్నమాట. అప్పటి వరకు ఈ సినిమాని ప్రదర్శించడానికి వీల్లేదు. అయితే ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ వచ్చిన వైనం కానివ్వండి, అసలు ఆ సినిమాలో ఉన్నటువంటి అంశాలు ఏమిటి అనేది కానివ్వండి, చాలా ఆసక్తికరమైన విషయాలు కొన్ని ఉన్నాయి దానికి సంబంధించి. వాటి గురించి నేను ఈ వీడియోలో మాట్లాడతాను. ఈ సినిమాని అక్టోబర్లో సెన్సార్ సర్టిఫికెట్ కోసం రామ్ గోపాల్ వర్మ పంపించాడండి. పంపిస్తే అక్కడ ఎగ్జామినింగ్ కమిటీ అని ఉంటుంది. ఆ ఎగ్జామినింగ్ కమిటీ చూసి వాళ్ళు ఏకగ్రీవంగా ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వకూడదు, ఎందుకంటే ఇది సెన్సార్ వారి మార్గదర్శకాలకు భిన్నంగా వ్యతిరేకంగా ఉల్లంఘించే విధంగా ఉన్నది అని చెప్పి ఇచ్చారండి చాలా స్పష్టంగా. ఆ తర్వాత దాన్ని రివైజింగ్ కమిటీకి పంపించారు సెన్సార్ బోర్డులోనే. ఈలోగా లోకేష్ గారు కొన్ని లేఖలు రాశారు అబ్జెక్ట్ చేస్తూ ఈ సినిమా విడుదలకి. ఏంటంటే మా పరువు ప్రతిష్టలకు భంగం కలిగి కలిగించే విధంగా ఈ సినిమా ఉన్నది, మా రాజకీయ ప్రయోజనాలకి ప్రయోజనాలను దెబ్బకొట్టే విధంగా కూడా ఈ సినిమా ఉన్నది, కాబట్టి ఈ సినిమా విడుదలకు మీరు అనుమతి ఇవ్వవద్దు అని. అయితే వీరి యొక్క లేఖని మరి యాక్చువల్గా వాళ్ళని పిలిచి పరిగణలోకి తీసుకోవాలి, వాళ్ళతో కూడా మాట్లాడాలి. మాట్లాడకుండానే ఈ రివైజింగ్ కమిటీ వారికి ఇస్తే వారు ఈ సినిమాను చూసి కొన్ని కట్స్ సజెస్ట్ చేసి సినిమాకి you certificate ఇచ్చారండి, యూనివర్సల్ అనమాట, అందరూ చూడవచ్చు అని చెప్పి. సో దాని మీద లోకేష్ గారు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళితే నిన్న ఆ సినిమా విడుదలని నిలిపివేస్తూ వారు ఆర్డర్ ఇచ్చారు హైకోర్టు వారు, జస్టిస్ సూరేపల్లి నందా గారు. అయితే ఇందులో ఒక విశేషం ఏంటంటే, ఒకటి రివైజింగ్ కమిటీ వాళ్ళు అనేక నిబంధనలు ఉల్లంఘించి ఇచ్చారు అని చెప్పి అనే వాదన ఒకటి. అది పక్కన పెడితే అసలు ఈ సర్టిఫికెట్ని ఎందుకు రిఫ్యూజ్ చేశారు ఫస్ట్ టైము, ఏమేమి ఉన్నాయి ఇందులో అనేది కనుక ఒకసారి చూస్తే మనం, ఈ సినిమా ఆట వాడు చెప్పింది biography of present chief minister of A P Shri Y Jaganmohan Reddy. అది వాళ్ళ వాళ్ళు చెప్పింది. ఇది సినిమా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బయోగ్రఫీ, వారి యొక్క ఆత్మకథ అన్నమాట ఇది. వాళ్ళు they claim it to be based on true events, వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమా తీసాము అని చెప్పి చెప్పారు మూవీ మేకర్స్. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన అప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు అన్నమాట టైం లైన్, ఈ సినిమా టైం లైన్. ఇందులో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేది ఒకటి, దాన్ని మెన్షన్ చేశారు పదే పదే ఈ సినిమాలో.
చంద్రబాబు నాయుడు గారు ఆ కేసులో అరెస్ట్ అయిన విషయం తెలుసు. అది యాక్చువల్గా సబ్ జ్యుడీస్ అండి, కోర్టులో ఉన్నది. సో కోర్టులో ఉన్న వ్యవహారాన్ని, సబ్ జ్యుడీస్గా ఉన్న వ్యవహారాన్ని ఈ సినిమాలో కావాలని పదే పదే ప్రస్తావించారు. అంతేకాదు, ఇందులో యాక్చువల్ పర్సన్స్ నేమ్స్, పొలిటికల్ పార్టీల పేర్లు, party symbols, montages, voice overs అంటే రాజకీయ నాయకులు మాట్లాడిన ఒరిజినల్ వాయిస్లు కూడా ఈ సినిమాలో ఉన్నాయట. ఇంకొక ప్రైమ్ ఇష్యూ ఆఫ్ కన్సర్న్, ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, ఆందోళన కలిగించే అంశం ఇందులో uncanny and striking resemblance of characters in the film. కొన్ని క్యారెక్టర్లు, ఈ ఫిల్మ్లో ఉన్న క్యారెక్టర్లన్నీ కూడా నిజ జీవితంలో ఉన్న మనుషులకి పోలి ఉండటం కాదు, ఆల్మోస్ట్ ఒకటే అనమాట. బయట ఉన్న వ్యక్తుల్ని ఈ సినిమాలో కూడా పెట్టారు. With actual public and political figures and celebrities అని చెప్పి అన్నారు వారు అప్పుడు అబ్జెక్ట్ చేసినప్పుడు చెప్పిన మాటలు. అంతే కదండి, ఇందులో ఎవరెవరిని ఏ ఏ క్యారెక్టర్ని చూపించారు యాక్చువల్గా వాస్తవ జీవితంలో ఉన్న వాళ్ళని, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, కొణిజేటి రోసయ్య గారు, వీళ్ళందరినీ కూడా నెగటివ్ లైట్లో చూపించారు. అంతేకాదండి, వీళ్ళలో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కుట్ర పన్ని ఆయన అధికారంలోకి రానియకుండా చేయడానికి ఆయన మీద సిబిఐ ఈడీ కేసులో కూడా పెట్టించారు అని కూడా ఉన్నది సినిమాలో. సో ఆ రకంగా ఈ ఫిల్ము ఈ అందరి వ్యక్తులకి వ్యతిరేకంగా వాళ్ళ ప్రతిష్టని దిగజార్చే విధంగా, వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉన్నది. అలాగే ఆయా రాజకీయ పార్టీలకు కూడా, మరి సోనియా గాంధీ గారు వీళ్ళంటే కాంగ్రెస్ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అంటే తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ అంటే జనసేన పార్టీ, ఆయా పార్టీలకు కూడా వాటి యొక్క ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉన్నది అని చెప్పి అన్నారు. అంతేకాదండి, ఈ సినిమాలో చాలా స్పష్టంగా స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు లంచాలు తీసుకున్నారు, కిక్ బ్యాక్స్ తీసుకున్నారు అని చెప్పి చాలా స్పష్టంగా ఈ సినిమాలో ఒక స్టాండ్ తీసుకున్నారు. అది కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది అని చెప్పి ఎగ్జామినింగ్ కమిటీ వాళ్ళు ఫస్ట్ ఫీల్ అయ్యారు. రాస్తే తర్వాత నేను చెప్పినట్టుగా రివైజింగ్ కమిటీకి పంపిస్తే రివైజింగ్ కమిటీ వాళ్ళు ఇందులో కొన్ని సీన్స్ తీసేసి మీరు పెట్టండి అని చెప్పి అన్నారట. తీసేసామని చెప్పారట. ఏమిటయ్యా అది అంటే, ఈ డైరెక్టర్ అంతకుముందు ఏదో డిస్క్లైమర్ ఒకటి ఇచ్చాడట మరి రామ్ గోపాల్ వర్మ, అదేంటో తెలియదు కానీ దానికి బదులుగా based on true events with cinematic liberties, అంటే వాస్తవ ఘటనల ఆధారంగా తీసిన సినిమా, కానీ ఒక సినిమాగా కొన్ని కొన్ని లిబర్టీస్ తీసుకున్నాము అనమాట, కొన్ని మార్పులు చేశాము అన్నట్టుగా రాస్తారట. ఆ విధంగా మార్చారు. అలాగే excise the name skill development scam, skill development కుంభకోణం అనే మాటని వచ్చి ఎక్కడ వస్తే సినిమాలో అక్కడ తీసేయమని చెప్పారట, తీసేసామని చెప్పారట.
తర్వాత గోదావరి పుష్కరాలు ఆ ఒరిజినల్ ఫుటేజ్ అంతా వాడారంటండి. ఎందుకు వాడారు? చంద్రబాబు నాయుడు అక్కడ దగ్గరుండి చాలామందిని చంపించాడు అని చూపించాలన్నమాట. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఉంటాయి కదా, వాటిని జగన్మోహన్ రెడ్డి గారి ఒరిజినల్ వాయిస్లోనే పెట్టారట. వాటిని కూడా తీసేసాము అని చెప్పారు తర్వాత. అలాగే లిక్కర్ బ్రాండ్స్ పేర్లు అవి ఇవి ఏవో చెప్పారట. బహుశా నేను అనుకోవటం లిక్కర్ బ్రాండ్స్ పేర్లు అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చాడు వీటికి అనుమతులు అని చెప్పి చెప్పించుంటారు రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ చేత ఈ సినిమాల్లో. వాటిని కూడా తీసేయించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ పేరు వచ్చిందట చాలాసార్లు. అంటే ఎన్టీఆర్ పేరు తీసుకొని చంద్రబాబు నాయుడిని తిట్టడం అనేది ఒకటి కదా చేస్తారు వీళ్ళు. సో దానిని కూడా ఎన్టీఆర్ పేరు ఎక్కడ వచ్చినా సరే ఆ పేరుని తొలగింపజేశారట. ఆ తర్వాత ముగ్గురు అమ్మాయిలతో అనేటువంటి పదం ఉందట, దాన్ని కూడా మరి తీసేయించారట. ముగ్గురు అమ్మాయిలతో అనే పదం ఎందుకు వచ్చి ఉంటుంది మీరు ఊహించుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి గారి పెళ్ళిళ్ళ గురించి ప్రస్తావన ఏదో చేసి ఈ విధంగా చేసి ఉంటారు. సో అది కూడా తీసేయమంటే మరి అవన్నీ తీసేశారట. ఈ మొత్తం రెండు నిమిషాల ఒక సెకండ్ ఉన్నది కాబోలు ఈ ఈ టైం టోటల్ డిలీషన్స్ ఇవన్నీ కూడా, టోటల్ రీప్లేస్మెంట్స్. సో ఆ విధంగా actual duration of the film చివరికి నూట ఇరవై ఆరు నిమిషాలట ఉన్నది. ఇదండి జరిగింది. సో ఇవన్నీ తీసేశామని చెప్పి చెప్పి ఎగ్జామ్ ఆ రివైజింగ్ కమిటీ చేత ఇప్పుడు సర్టిఫికెట్ తెప్పించుకున్నారు వీళ్ళు. తెప్పించుకుంటే దాని మీద ఇప్పుడు లోకేష్ గారు హైకోర్టుకు వెళ్ళారు. సో అక్కడ ఉన్న మురళీధర్ గారు అని చెప్పి లాయరు వారు వాదించారు. దాని మీద కోర్టు ఏమని అభిప్రాయపడిందంటే, a bare perusal of the extract from the refusal by the examining committee clearly indicates the observations that the subject film is derogatory towards few persons and their political parties. కొంతమంది వ్యక్తులు వాళ్ళ కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ పట్ల వ్యతిరేకంగా డ్యామేజింగ్గా ఈ సినిమా ఉన్నది అనేది ఎగ్జామినింగ్ కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి రిఫ్యూజల్ని బట్టే మనకు అర్థమవుతోంది అని జడ్జి గారు అన్నారు. సో మూడు వారాల పాటు నేను సస్పెండ్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రైమా ఫేసి ప్రాథమికంగా వాళ్ళు వాదించింది, పిటిషనర్లు వాదించిన దాంట్లో వాస్తవం ఉందని చెప్పి అర్థమవుతోంది. కాబట్టి మొత్తం మీరు పిటిషనర్లు ఏవైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో వాటికి సంబంధించి మీ వివరణలన్నీ కూడా ఇవ్వండి. మళ్ళీ జనవరి పదకొండవ తేదీన నేను ఈ కేసు టేకప్ చేస్తాను అని చెప్పి న్యాయమూర్తి అన్నారు. కాబట్టి ఇందులో ఉన్న కొన్ని అంశాలు మనకు అర్థమైనాయి. ఏం లేదండి, ఈ సినిమాలో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మొత్తంగా సరే జగన్మోహన్ రెడ్డిని ఎలివేట్ చేసుకుని చూపించుకోవచ్చు, ఎంతైనా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి చూపించుకుంటారు. రామ్ గోపాల్ వర్మ రెడీగా ఉన్నాడు డబ్బులు తీసుకొని చూపించడానికి, ప్రొజెక్ట్ చేయడానికి, ఎలివేట్ చేయడానికి. కానీ ఎన్ని ఎలివేషన్ ఇచ్చినా కూడా అది మామూలుగా నడవదు. మన సినిమాల్లో ఏంటంటే విలన్ను కూడా బాగా ఎలివేట్ చేసి చూపించాలి. చూపించి పెద్ద విలన్లు చేస్తే అప్పుడు హీరో గారు కూడా పెద్దగా కనిపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన he he is very short in stature.
Not merely physically but also in terms of his ideology or in terms of his political stances అన్నీ కూడా, పొలిటికల్ లైఫ్ అంతా కూడా. అందుకని విలన్లని కూడా చూపించాలి కాబట్టి అక్కడ సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు వీళ్ళంతా విలన్లు అనమాట రామ్ గోపాల్ వర్మ ప్రకారం ఈ సినిమాలో. కొణిజేటి రోసయ్య గారు, ఇక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా ఉంటారు. లోకేష్ కూడా బహుశా ఉండి ఉంటాడు ఈ సినిమాలో. వాళ్ళందరినీ చూపించి, నెగిటివ్గా చూపించి, వాళ్ళందరూ కుట్ర పన్నితే వాళ్ళందరితో పోరాడి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద లీడర్ అయిపోయి సీఎం అయిపోయాడు అని చూపించడం ఈ సినిమా ఉద్దేశం అండి. సో అందులో భాగంగా వాళ్ళ మీద అవాకులు చెవాకులు అన్నీ పేలు ఉంటాడు రామ్ గోపాల్ వర్మ. నీచాతి నీచంగా తీసుంటాడు, అందులో ఏం సందేహం లేదు. సో దాని మీద ఇప్పుడు మరి ఈ స్టే ఆర్డర్ వచ్చింది. జనవరి ప పదకొండవ తేదీన మరి కోర్టు ఆ తర్వాత హీరింగ్ అయిపోయి తీర్పు ఎప్పుడు చెప్తారో తెలియదు. ఒకవేళ కనుక ఈ సినిమాని మరొక రెండు నెలల పాటు రిలీజ్ చేయకుండా ఉంటే ఎన్నికల్లో ఏ బెనిఫిట్ అయితే పొందుదామని ఈ సినిమా తీశారో జగన్మోహన్ రెడ్డి అండ్ కో, ఆ బెనిఫిట్ వాళ్ళకి రాదు. ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుంది ఏపీలో. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అమల్లోకి వస్తుంది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తే అప్పుడు ఒక పార్టీకి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ ఆ సినిమా రిలీజ్ కావడానికి వీల్లేదు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా ఎన్నికల లోపు రిలీజ్ అవ్వడానికి అవకాశం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పలుకుబడి ఉపయోగించి ఢిల్లీలో ఏమైనా చేస్తే చెప్పలేను కానీ, but in ordinary circumstances, in ordinary course of మరి థింగ్స్ అది సినిమా ఈ ఎన్నికల లోపు వ్యూహం అనే సినిమా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం లేదు.